Nellore జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాల మేరకు కావలి డీఎస్పీ శ్రీధర్ సూచనలతో nellore జిల్లా ఉదయగిరిలో శుక్రవారం సీఐ వెంకటరమణ, ఎస్ఐలు ఇంద్రసేనారెడ్డి, శ్రీనుల ఆధ్వర్యంలో పోలీసులు, స్థానిక ప్రజలు హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహనాలపై పట్టణంలోని పలు వీధుల్లో తిరుగుతూ ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని, సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనాలు నడపరాదని పేర్కొన్నారు. సురక్షితంగా గమ్యం చేరాలంటే తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, సూచనలు సలహాలు పాటించాలని వివరించారు.
nellore జిల్లా ఎస్పీ గారు ఆధ్వర్యంలో మా కావలి డిఎస్పీ గారి ఆదేశాల మేరకు ప్రతిరోజు ఈ మాసోత్సవాల్లో భాగంగా ఉదయగిరి సర్కిల్లోని ప్రతి పోలీస్ స్టేషన్, నాలుగు పోలీస్ స్టేషన్ల పరిధిలో ప్రజలకు అవగాహన కార్యక్రమం చేపడుతూ ఉన్నాం. అందులో భాగంగా టూ వీలర్స్ మీద ప్రయాణించే వాళ్ళు కంపల్సరీ హెల్మెట్ ధరించాలి, సెల్ ఫోన్ డ్రైవింగ్ వద్దే వద్దు, డ్రంక్ అండ్ డ్రైవింగ్ కూడా వద్దే వద్దు అని చెప్పి ఈ నినాదాలతోటి ప్రతిరోజు ప్రజల్లో అవగాహన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాం. ప్రజలు కూడా వాటిని మా విజ్ఞప్తిని స్వీకరించి రోడ్డు భద్రతా నియమాలు పాటిస్తూ క్షేమంగా వారి గమ్యాలను చేరుకోవాలని ఆశిస్తున్నాం. ఇది ప్రజల్లోకి తీసుకెళ్తున్న మీడియా సోదరులకు కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎస్పీ గారైన జి కృష్ణకాంత్ సార్ ఆధ్వర్యంలో ఈరోజు మా సిఐ గారి పర్యవేక్షణలో ఉదయగిరి పట్టణం నందు ప్రజల సహకారంతో ఈ హెల్మెట్ మీద ర్యాలీ ఒకటి తీయడం జరిగింది. ప్రజలందరికీ మా విజ్ఞప్తి ఒకటే, రోడ్డు ప్రమాదాల వలన భారీగా ప్రాణాలు పోతూ ఉన్నాయి. అందరూ కూడా టూ వీలర్లు ఉండే వాళ్ళు హెల్మెట్లు ధరించండి, అట్నే లైసెన్సులు ఇన్సూరెన్సులు తీసుకోవాలని కోరుకుంటున్నాం. డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి ఎవరు బండ్లు నడపొద్దు. అలాగే మీరు ఏదన్నా ఫోర్ వీలర్ లాంటివి వాడుతున్నప్పుడు ఖచ్చితంగా సీట్ బెల్ట్ వాడి ఎక్కువ స్పీడ్ పోకుండా వాళ్ళ ప్రాణాలు నిలుపుకోవాలని కోరుకుంటున్నాం. ఈ రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు మేము మా సర్కిల్ తరపున ప్రజలందరికీ వాళ్ళ ప్రాణాలను ఎలా కాపాడుకోవాలి, రోడ్డు ప్రమాదాలను ఎలా నివారించుకోవాలనే దాని మీద అవగాహన కల్పిస్తూ ఉన్నాము. దీనికి సహకరిస్తున్న మీడియా వాళ్ళకు కూడా మా ధన్యవాదాలు.